బీహార్లో రాహుల్ గాంధీ దొంగ ఓట్ల యాత్ర పేరుతో ఒక దొంగ యాత్ర చేసుకుంటూ మోడీ గారి తల్లిపైన, ఆమె ఇప్పుడు ప్రస్తుతం లేరు, స్వర్గీయులయ్యారు. రాహుల్ గాంధీ ఒక మాతృమూర్తిపై అనుచిత వ్యాఖ్యలు, అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో, విదేశాల్లో వెళ్ళినా, ఇక్కడ మన దేశంలో ఉన్నా కూడా, ఎక్కడైనా కూడా, మొన్న మొన్న మన దేశంలో మాట్లాడినా కూడా అసలు భారత మాత ఎవరని ప్రశ్నించినటువంటి దేశద్రోహి రాహుల్ గాంధీ. ఆ రాహుల్ గాంధీ గారు మోడీపై ఏ చిన్న అంటే అవినీతి ఆరోపణ చేద్దామంటే అతనికి కనబడట్లేదు. మోడీ గారు 11 సంవత్సరాల పరిపాలన, సుపరిపాలన చూసి జీర్ణించుకోలేక మోడీ గారిని ఎలా విమర్శించాలనే సోయి లేకుండా తన తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మేము బీజేపీ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఇప్పటికైనా రాహుల్ గాంధీ గారు, మీరు ఒక దేశద్రోహిగా కాకుండా భారతీయునిగా ముందు దేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి తల్లిపైన వ్యాఖ్యలు చేయడాన్ని మేము భారతీయ జనతా పార్టీ పరంగా ఖండిస్తూ ఈ వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేని యెడల పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ తరఫున ఆందోళన కార్యక్రమాలు ఉంటాయి. మీరు ఏదైనా చేయాలంటే ప్రజాస్వామ్య పద్ధతిలో రాజకీయ విమర్శలు చేయండి తప్ప వ్యక్తిగత విమర్శలు చేసి మీరు నవ్వుల పాలు కాకండి.